Welcome to Ramavastralayam అండి. ఈ రోజు అన్ని కూడా మీకు Half Sarees అంటే లంగావోని సెట్స్ అయితే చూపిస్తున్నాను అండి. సో ఇదైతే మీకు సెమీ స్టిచ్డ్ అయితే వస్తుంది. చాలా రీజనబుల్ రేట్లో చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్ మోడల్స్, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. మామూలుగా ఇది 2700, 2500 అయితే పడుతుంది. బట్ జస్ట్ ఇది మనకి 1350 రూపీస్కి మాత్రమే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. కింద బార్డర్ కానీ లెహంగా కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడు. లుక్ అయితే మాత్రం అదిరిపోయిందండి. జస్ట్ 1350 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి ఓనీ ఏ విధంగా ఇచ్చానో కూడా చూపిస్తాను చూడండి. సో ఓనీ అనేది బై డిఫాల్ట్ ఎలా అయినా పెద్దదే వస్తుందండి. సో లుక్ అయితే చాలా స్పెషల్గా ఇచ్చాడు. సెల్ఫ్ మ్యాచింగ్ ఇవ్వకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చాడండి. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ఇక్కడైతే మనకి టోటల్గా 3 కలర్స్ వచ్చినాయండి. మీకు ఈ బార్డర్ అనేది ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే కలర్ ఓనీ అయితే వస్తుంది. ఇందులో టోటల్గా మనకు 4 కలర్స్ అయితే వచ్చినాయి. ఇది కొద్దిగా డిఫరెంట్ మోడల్ అయితే వచ్చిందండి. బట్ కాస్ట్ అయితే సేమే. మీరు ఇందులో ఈ 4 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్లో హాఫ్ శారీ అండి. ఫస్ట్ టైం లుక్ మాత్రం చాలా స్పెషల్. ఫినిషింగ్ అయితే మాత్రం అదిరిపోయింది. ఫంక్షన్ ఏదైనా కానీ మీరే హైలైట్ అవుతారండి. చాలా అంటే చాలా స్పెషల్ పీస్. కాస్ట్ కూడా మీకు జస్ట్ 1800 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. లుక్ అయితే చాలా బాగుందండి. కింద బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్ ఇచ్చాడో. సో ఇది ఓపెన్ చేస్తేనే చాలా అంటే చాలా లుక్కీగా అనిపిస్తుంది. చాలా హిట్ డిజైన్ అండి. లుక్ అయితే మాత్రం అదిరిపోయింది. సో ఓని కూడా మనకి విచిత్ర సిల్క్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడండి. సో జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ మీద మనకి విచిత్ర సిల్క్ ఓని ఇచ్చాడు. ఆపోజిట్ కాంబినేషను మనకి బార్డర్ కూడా చాలా హైలైట్ ఇచ్చాడండి. మీరు చాలా లుక్కీగా ఉంటుంది. డెఫినెట్గా చాలా బాగుంటుందండి. మార్కెట్లో ఇవన్నీ కూడా మీకు చాలా ఎక్కువ రేటుకి అమ్ముతారు. 3000, 4000కి అయితే ఈజీగా అమ్మేస్తారు. బట్ ఇదైతే జస్ట్ మీకు 1800 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో ఇంకా మీకు కలర్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. సో కలర్స్ కూడా చాలా స్పెషల్ కలర్స్ అండి. ఏ కలర్ అయినా కానీ మీకు బాగా సెట్ అయిపోతుంది. అన్ని కలర్స్ అద్భుతంగా ఉన్నాయి. సో దీని ఓని అయితే మనకి గంధం కలర్ అయితే ఇచ్చాడండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది రెండు పర్పుల్ మీద మన గంధం కలర్ కాంబినేషను. సో దీనికైతే మనకి <clears throat> maroon colour combination అయితే ఇచ్చాడండి. సో చాలా బ్యూటిఫుల్ లంగావోని సెట్ అండి. హాఫ్ శారీ మోడల్ సూపర్ అంటే సూపర్ ఉంది. జస్ట్ 1800 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. ఇంకో బ్యూటిఫుల్ హాఫ్ శారీస్ అండి. ఎంత క్రేజీ మోడల్ అంటే అంత క్రేజీ మోడల్. కాస్ట్ అయితే జస్ట్ 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. లుక్ అయితే మాత్రం అదిరిపోయిందండి. మీరు ఫ్రాక్ లాగా కుట్టించుకోండి, క్రాప్ టాప్ లాగా కుట్టించుకోండి, హాఫ్ శారీ లాగైనా కానీ తయారు చేసుకోండి. బట్ ఏదైనా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ మోడల్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. చాలా హిట్ ప్యాటర్న్ అండి. కాకపోతే కాస్ట్ మార్కెట్లో మీకు ఇవన్నీ 2000 ప్లస్ అమ్ముతారు. బట్ మనకి ఇది జస్ట్ 1450, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మళ్ళీ దీనికి బెల్ట్ కూడా వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూడండి అసలు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది డిజైన్ అంతా కూడా, చాలా కాస్ట్లీ డిజైన్. తర్వాత ఓనీ అండి. ఓనీ కూడా మనకి సెల్ఫ్ ఇవ్వకుండా ఆపోజిట్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడు. హైలైట్ అయితే అదండి. మీకు 1450లో ఎంత బ్యూటిఫుల్ డిజైన్, ఇంత గ్రాండ్గా అయితే ఎక్కడా దొరకదండి. మార్కెట్లో ఇది ఏంటంటే 2000, 2500 అయితే ఈజీగా అమ్మేస్తారు. అలాంటిది జస్ట్ 1450, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో మళ్ళీ మీకు ఇంకా కలర్స్ కూడా చూపిస్తానండి.
సో కలర్స్ అన్నీ కూడా చాలా హైలైట్ కలర్స్ వచ్చినాయండి. సో దీని ఓని అయితే మనకి ఈ కలర్ అయితే ఇచ్చాడు మీకు. ఇది ఆల్మోస్ట్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, పేస్టీ కలర్స్ అండి. మీరు ఎటువంటి వాళ్ళకైనా కానీ చాలా ఈజీగా సెట్ అయిపోతుంది. కలర్ కానీ లుక్ కానీ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు మీకు. ఫోటోషూట్స్ కానీ ఫంక్షన్స్కి కానీ ఈవెన్ మీదే మెయిన్ ఫంక్షన్ అయినా కానీ చాలా గ్రాండ్గా ఉండే అంత గ్రాండ్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. తొందరగా గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే ఇవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. బీచ్లోనే ఇంకా బ్యూటిఫుల్ హాఫ్ సారీ అండి. కలర్ కానీ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. లుక్ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా జస్ట్ 1800 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్లో పర్పుల్ కలరు, మళ్ళీ దాని మీద సిల్వర్ జెరీ వర్క్ అండి. మొత్తం అంతా కూడా సిల్వర్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. జస్ట్ మీకు 1800 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. అసలు ఇంత బ్యూటిఫుల్ ఆఫర్ మీరు మిస్ చేసుకోవద్దండి. వచ్చేదంతా శ్రావణ మాసం, పండుగలు అన్నీ ఉన్నాయి. చాలా డిఫరెంట్ మోడల్. ఓని కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు మీకు. దాని మీద గంధం కలర్ ఓని అయితే ఇచ్చాడండి. సో మీకు సెల్ఫ్ మ్యాచింగ్ అనేది మీకు ఇవాళ రేపు అయితే ఎక్కడైనా దొరికేస్తుందండి. బట్ ఇంత డిఫరెంట్గా మీకు కట్ వర్క్ వచ్చి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అయితే ఎక్కడా దొరకదు. జస్ట్ 1800 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. డ్రెస్ లుక్ మాత్రం అదిరిపోయింది. ఫంక్షన్ ఏదైనా కానీ మీరే హైలైట్ అవుతారండి, అది మాది గ్యారంటీ. జస్ట్ 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో టోటల్గా 3 కలర్స్ వచ్చినాయండి. 3 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్. కలర్స్ అయితే మీరు కన్ఫ్యూజ్ అవుతారండి ఏది తీసుకోవాలి, ఎందుకంటే ప్రతి ఒక్కటి చాలా హైలైట్గా అయితే వచ్చేసింది. లుక్ అయితే చాలా బాగుందండి. దీనికైతే మనకి వైన్ కలర్ ఓని అయితే ఇచ్చేసాడండి, మీరు చూడొచ్చు ఇట్లా. సో ఇదైతే మనకి గ్రీన్ కలర్ అండి. ఈ గ్రీన్ కలర్ కూడా మనకి ఓని అయితే చాలా డిఫరెంట్గా ఇస్తాడు. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఇప్పుడే వచ్చినాయండి. మీకు 1800 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సో దీనికైతే మనకి చూడొచ్చండి రాణి కలర్ ఓని అయితే ఇచ్చేసాడండి. సో 1800 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఈ 3 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. ఒక బ్యూటిఫుల్ హాఫ్ శారీ అండి. కాస్ట్ అయితే మీరు బిత్తరపోతారు, జస్ట్ 999 పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం అంతా కూడా మీకు చూడండి, మొత్తం అంతా కూడా ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఇందులో ఏది కూడా మీకు ప్రింటెడ్ అయితే కాదు. కింద ఎంబ్రాయిడరీ వర్క్ కానీ బార్డర్ కానీ మొత్తం థ్రెడ్ వర్కే. లుక్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్. రేట్ అయితే మాత్రం ఇంకా బ్యూటిఫుల్గా ఉండండి. జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. హాఫ్ శారీ అండి ఇది. మీకు లోపల జాకెట్ అన్నీ వచ్చేస్తాయండి. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్ కలర్ అండి. దీనికి ఒకసారి ఓని కూడా ఆపోజిట్ ఓని అయితే ఇచ్చాడండి. దాని మీద అయితే మనకి కాపర్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసాడండి. సో ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంది. లుక్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. 999 అంటే మార్కెట్లో కూడా ఎవరు నమ్మరండి. మనం చాలా బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఇందులో అయితే టోటల్గా 2 కలర్స్ వచ్చినాయండి. సో ఈ 2 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సో దీని ఓని కూడా మనకి ఈ కలర్ అయితే ఇచ్చేసాడండి.
సో 999లో మీకు ఎంత డిఫరెంట్ ఆఫర్ అయితే ఎక్కడ దొరకదండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాము. ఈ టూ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, 999 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. 999లో ఒక బ్యూటిఫుల్ హాఫ్ సారీ అండి. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయింది. కలర్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. మీకు 999 అంటే మార్కెట్లో ఎవరు నమ్మరు. మార్కెట్లో ఇది 2000 దాకా ఈజీగా అమ్మేస్తారండి. అలాంటిది మనకి జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. బార్డర్ కానీ మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్కేనండి, ప్రింటెడ్ అయితే కాదండి. ఇది కేవలం థ్రెడ్ వర్క్ మాత్రమే. లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా పాలిష్గా ఉంది, చాలా లుక్కీగా ఉంది. సో మనకి చాలా బంపర్ ఆఫర్లో దొరికినట్టు అండి. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సో ఓనీ కూడా చూడండి, సెల్ఫ్ మ్యాచింగ్ అవ్వకుండా ఆపోజిట్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడు. బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ ఓనీ వచ్చిందండి. సో ఓనీ కూడా చాలా అద్భుతంగా ఉంది. 999లో మీకు ఎంత డిఫరెంట్గా ఎంత లుక్కీగా మీకు ఎక్కడ దొరకదండి. అది కూడా మళ్ళీ మీకు all over India free shipping అయితే ఇచ్చేస్తున్నాను. ఇంత బంపర్ ఆఫర్ అయితే మీకు ఎక్కడ దొరకదండి. 999 free shipping. ఇందులో అయితే టోటల్గా 2 కలర్స్ వచ్చినాయండి. సో 2 కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇదైతే మనకి బేబీ పింక్ కలర్ అయితే ఇచ్చాడండి. సో సేమ్ ఇలాంటి డిజైన్ అనమాట. ఇది కూడా చాలా లుక్కీగా ఉంది, చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. ఒకసారి దీని ఓని కూడా ఎలా ఇచ్చాడు కూడా చూపిస్తాడు చూడండి. ఇది కంప్లీట్ కాంట్రా అయితే ఇచ్చాడండి, దీనికి సంబంధం లేకుండా. సో డ్రెస్ అయితే మాత్రం చాలా లుక్కీగా ఉంది. జస్ట్ 999 పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో టోటల్గా 2 కలర్స్ వచ్చినాయండి. 2 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. 999 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. జస్ట్ 1600లోనే ఒక బ్యూటిఫుల్ హాఫ్ సారీ అండి. మార్కెట్లో ఇది 3000 తక్కువ అయితే ఎవ్వరు అమ్మట్లేదు. అది కూడా సింగిల్ పీసే అనమాట. మీకు ఉల్లిపట్టు కలర్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఏ ఫంక్షన్కైనా కానీ చాలా బ్యూటిఫుల్గా సెట్ అయిపోతుందండి. మీరు ఏ కలర్ అయినా కానీ సెట్ అవుతుందండి. మీరు వైట్ అయినా బ్లాక్ అయినా మీడియం కలర్ అయినా ఏదైనా కానీ చాలా బ్యూటిఫుల్ కలర్ ఇది. అద్భుతంగా సెట్ అయితే జస్ట్ 1600 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఓనీ కూడా నెట్టెడ్ ఓనీ అయితే ఇచ్చాడండి. సో నెట్టెడ్ ఓనీ ఇచ్చాడు. ఓనీ మొత్తానికి కూడా వర్క్ అయితే ఇచ్చాడు. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. మీకు జస్ట్ 1600 రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ లంగా ఓనీ సెట్ అయితే ఎక్కడా దొరకదండి. మార్కెట్లో ఒకవేళ దొరికినా కానీ 3000 తక్కువైతే ఎవరు అమ్మరండి. సో మన దగ్గర ఇంత రేటు తక్కువ, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో మీకు ఆఫర్ చేస్తున్నాను. జస్ట్ 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యూటిఫుల్ హాఫ్ సారీ అండి. దీని కాస్ట్ జస్ట్ మనకి 2Kనే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. హైలైట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి, చాలా అంటే చాలా ఫినిషింగ్తో అయితే వచ్చింది. మొత్తం అంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చాడు. మొత్తం అంతా కూడా బంతిపూల టైప్లో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. బార్డర్ కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది డ్రెస్. అది కూడా జస్ట్ మనకి 2Kనే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. సో ఒకసారి ఓనీ కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చాడో కూడా చూపిస్తాను మీకు. చాలా లుకింగ్గా ఉందండి. అది కూడా కట్ వర్క్ ఓనీ అయితే ఇచ్చాడండి. సో పీస్ అయితే మాత్రం అదిరిపోయిందండి. చాలా స్పెషల్ పీస్. జస్ట్ 2Kనే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూడొచ్చు మీరు.
డ్రెస్ అయితే చాలా స్పెషల్ డ్రెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. అది కూడా all over India free shipping అయితే వస్తుంది. అఫీషియల్గా ఉంటుంది, పార్టీ వేర్కి చాలా అద్భుతంగా ఉంటుంది. 2000, అది కూడా all over India free shipping అయితే వచ్చేస్తుందండి. సో వీడియోలో పెట్టిన అన్ని డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఒకదాన్ని మించి ఒకటి డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే ఫ్యాబ్రిక్ అయితే అల్టిమేట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. మీకు కాస్ట్ కూడా జస్ట్ మనకి ఇది 1.7K అంటే 1700 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. మొత్తం అంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాడు. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ రెండు కంప్లీట్గా. కలరు కాంబినేషన్ లుక్ అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడు. మీకు సింపుల్గా ఉంటుంది, పార్టీ వేర్ కూడా చాలా హైలైట్ అవుతుంది. ప్లస్ కంఫర్ట్ ఉంటుందండి. మీకు గుచ్చుకోవడం కానీ అలా అయితే ఏమీ జరగదు. చాలా కంఫర్టబుల్ పీస్. ఒకసారి ఓని కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో మీకు. అది కూడా ఆపోజిట్ కాంబినేషన్తో ఇచ్చాడండి. ఇవాళ రేపు ఈ విధంగానే ట్రెండ్ అవుతుందండి డ్రెస్సెస్ అన్నీ కూడా. జస్ట్ మీకు ఇది 1700 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. సో ఓని కూడా చూడొచ్చు, మొత్తం అంతా కూడా కట్ వర్క్ ఓని అయితే ఇచ్చాడండి. యాజ్ యూజువల్గా ఇవన్నీ చాలా పెద్ద ఓనీలే వస్తాయి, మీకు తెలియదు కాదు. సో చాలా సూపర్ అప్ డిజైన్, జస్ట్ 1700, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. సో సింగిల్ పీస్ అండి, కొద్దిగా నచ్చితే కనుక ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోండి.